Udayagiri ఆత్మీయ సభకు వచ్చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ స్టేజ్ మీద ఉన్న మన ఎమ్మెల్యే గారు సురేష్కి, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ మన అజీజ్ గారికి, ప్రతి ఒక్కరూ స్టేజ్ మీద ఉన్న పెద్దలు అందరికీ, స్టేజ్ మీద ఉన్న మీ అందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు ఈ ఆత్మీయ సభ దాదాపు సురేష్ చెప్పినట్టే మూడు నెలల నుంచి పోస్ట్పోన్ అవుతానే ఉంది. కార్యకర్తలు ఈరోజు మేము ఇక్కడ స్టేజ్ మీద ఉన్నామంటే అది మీ పుణ్యమే. మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు టికెట్ టికెట్ ఇవ్వడం ఆయనకి ముందు ధన్యవాదాలు. ఆ టికెట్ ఇచ్చిన తర్వాత గెలిపించే కార్యక్రమం మీ అందరిది, మీ అందరు కార్యకర్తలు కష్టమే. ఈరోజు మేము ఈరోజు ఎంపీగా నేను, ఎమ్మెల్యేగా సురేష్, అది మా నా కృతజ్ఞతలు చెప్పుకోవాలని ఈ ఆత్మీయ సభ పెట్టమని సురేష్ని దాదాపు మూడు నెలల నుంచి అడుగుతా ఉన్నాను. అదే ప్రకారం ఉదయగిరి అంటే నాకు ఎక్కడనో గుండెల్లో నుంచి ఆ ప్రేమ. ఉదయగిరి ప్రజలంటేనే ఎప్పుడు కూడా, ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, దాదాపు టూ థౌజండ్ సెవెంటీన్లో వాటర్ ప్లాంట్లు మొదలుపెట్టిన రోజు ఏ విలేజ్కి పోయినా అది పార్టీతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా మా ఎట్లా మమ్మల్ని ఆహ్వానించి మా ఊర్లో ప్లాంట్ పెట్టండి, మేము చూసుకుంటాం సార్, మీకు ఇబ్బంది లేదని. ఆ తర్వాత two thousand eighteen Telugu Desam Telugu Desam ప్రభుత్వం, గవర్నమెంట్ తెలుగుదేశంది. నేను ఎయిటీన్లో ఎంపీ రాజ్యసభ వైఎస్ఆర్సిపి అయినా కానీ ఏ పల్లిలో కూడా అటువంటి ఇబ్బంది రాలేదు. అదే గొప్ప విషయం అంట ప్రజల్లో. ఇది మంచి కార్యక్రమము, పార్టీకి అతీతంగా దీన్ని రన్ చేయాలని రన్ చేశారు. టూ థౌజండ్ నైన్టీన్లో మళ్ళీ అనివార్య కార్యం కార్యక్రమ దీనివల్ల కారణాల వల్ల నేను పార్టీ మారాల్సి వచ్చింది. మీ అందరికీ కూడా తెలుసు అది ఎందుకు మారానో కూడా. తెలుగుదేశం రావడం నేను ఈరోజు నా అదృష్టంగా భావిస్తున్నా, మంచి లీడర్ కింద మేము పనిచేస్తున్నామని.
ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు పథకాల మీదనే ఆయన ముందుకు నడిపిస్తున్నాడు. ఇంకోటి కూడా అతని గైడెన్స్ కూడా ఎట్టుంటుందంటే, బీపీసీఎల్ తొంభై ఐదు వేల కోట్లతో ఈరోజు ఈ ప్రాజెక్ట్ వచ్చింది. ఈ ప్రాజెక్టుకి మనం ఏం చేయాలి అని ఎంపీగా ఇది నువ్వు చేయాలా, పలానా
మనం ఏం చేయాలి అని ఎంపీగా ఇది నువ్వు చేయాలా, పలానా ఆయన్ని కలువు, పలానా అతని దగ్గర పో, డైరెక్షన్స్ అంటే పట్టుదల, అతనిలో పట్టుదల. మళ్ళీ ఇది ఎక్కడ యూపీకి పోద్దని, యాక్చువల్గా ఇది యూపీలో పెట్టాల్సిన రిఫైనరీ, అటువంటిది ఆంధ్రప్రదేశ్కి తెచ్చుకోవడం అంటే అది మన ముఖ్యమంత్రులు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ ప్రభుత్వంలో మనందరం ఉండడం, ఈ కూటమి మనల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చింది.
ఎన్డీఏ ప్రభుత్వంలో మనందరం ఉండడం, ఈ కూటమి మనల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చింది.
ఆ ఇండస్ట్రీ ఇక్కడికి రావడం, మన చంద్రబాబు నాయుడు గారు దీనికి నాకు తెలిసి రెండుసార్లు ఢిల్లీకి వచ్చి ప్రైమ్ మినిస్టర్ని కలవడం, ఆయన్ని రిక్వెస్ట్ చేసుకొని మేము ల్యాండ్ ఇస్తాం, మా దగ్గర పెట్టండి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి ముఖ్య ప్రైమ్ మినిస్టర్ని రిక్వెస్ట్ చేసుకొని ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఇక్కడికి తేవడం, ఇటువంటి ఇండస్ట్రీ మనకి రావడం అంటే మన జిల్లాకి దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు వచ్చినట్టే.
ఆ ఇండస్ట్రీ.
దీనికి తోడు దాదాపు పదిహేను యాన్సిలరీ ఇండస్ట్రీస్ మళ్ళీ ఖచ్చితంగా వచ్చే ఉన్నాయి. ఈ పదిహేను ఇండస్ట్రీస్తో దాదాపు ఇండస్ట్రీస్ రావడమే కాకుండా చాలా మందికి వసతి కూడా కల్పించినట్టు. అంటే పెట్టుబడి పెట్టగలిగే వాళ్ళు ఏదో ఒక రూపంలో ఈ ఇండస్ట్రీస్లో, ఈ పదిహేను ఇండస్ట్రీస్లో ఎవరైనా పెట్టుబడి పెట్టే వాళ్ళకి ఆ అవకాశం ఉంటుంది. సో ఆ అవకాశంతో అక్కడ కూడా మళ్ళీ మనకి ఉద్యోగాలకి మనము ఉద్యోగాలు ఇచ్చినట్టే. సో దాదాపు ఈరోజు మనం నెల్లూరు జిల్లాలో ఇంకోటి కూడా ఎయిర్పోర్ట్ కూడా దగదత్లో ఖచ్చితంగా ఇరవై ఆరు ఎండ్కి ఎయిర్పోర్ట్ కూడా మన ముఖ్యమంత్రులు, అందులో మనకుండే మినిస్టర్ కూడా ఏవియేషన్ మినిస్టరు ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ కూడా దగదత్తిలో రావడం ఖచ్చితం. ఎందుకంటే దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నాటి ఫౌండేషన్ వేసారు ఫౌండేషన్ వేశారు, ల్యాండ్ కూడా కొంత ఎక్వైర్ అయి ఉంది. కానీ మధ్యలో మీకు తెలుసు పార్టీ ఓడిపోవడం, వైఎస్ఆర్సీపీ రావడం, ఆ ఎయిర్పోర్ట్ పక్కన పెట్టేశారు. ఈరోజు మళ్ళీ దాన్ని ఇనిషియేటివ్ తీసుకొని కలెక్టర్ గారిని ల్యాండ్ అక్విజిషన్ ఉంది, ల్యాండ్ అక్విజిషన్ కూడా స్టార్ట్ చేశారు. ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ కూడా స్టార్ట్ కావాలా ఇరవై ఆరు ఎండింగ్ కట్.
సో ఈ ఆత్మీయ సభ వల్ల మీ అందరినీ కూడా కనీసం చూడగలుగుతున్నాం. నేను ఒకటి చెప్పాలా, ఉదయగిరికి నేను వచ్చింది ఏడు రోజులే నా ఎలక్షన్ క్యాంపెయినింగ్ టైంలో. దాదాపు నాది ఏడు లక్షల అరవై ఆరు ఓట్లు నాకు పోలైతే ఉదయగిరి ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీ తొంభై ఎనిమిది వేలు పోలైంది. సో ఈరోజు మీ అందరికీ నేను ధన్యవాదాలు మళ్ళీ కూడా చెప్పాలా, ఎందుకంటే మీ తొంభై ఎనిమిది వేలు నన్ను గెలిపించి ఈరోజు ఇక్కడ వరకు తీసుకొచ్చిందంటే మీ అందరూ ఆశీస్సులు ఉండబట్టే. సో ఈ ఆత్మీయ సభ పెట్టాలని ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా పెట్టాలని డిసైడ్ చేసుకున్నాను. ముందు మీ ఉదయగిరి రావడం కూడా మీ మీ మీద ఉండే అభిమానం, అది కూడా ట్రైసైకిల్స్ కూడా ఈరోజు ఉదయగిరిలో ఇవ్వడం నాకు సురేష్ ఇచ్చే కోఆపరేషన్ తోటే ఈడి దాకా రాగలుగుతున్నాం. ఎమ్మెల్యే కోఆపరేషన్ లేకపోతే ఎవరు కూడా ఏం చేయలేరు. పోయిన ప్రభుత్వంలో ఒక ఎంపీకి నాకు తెలిసి అసలు వాల్యూ కూడా లేదు. ఎందుకంటే టోటల్గా ఎమ్మెల్యేలే నడిపించారు. ఎమ్మెల్యేలు ఎవరిని కూడా ఆహ్వానించడం, ఒక ఎంపీని పిలవడం, ఒక ప్రోగ్రామ్ పిలవడం కానీ అటువంటి ఏది జరగలేదు. ఈరోజు చూస్తున్నాను ఒక ఎంపీకి తెలుగుదేశంలో దానికి తగ్గ గౌరవం మర్యాద కనపడుతుంది. సో అది కూడా మనం చంద్రబాబు నాయుడు గారి గురించే అది గొప్పగా అనుకోవాలి. సో ఈరోజు మనం ఈ కూటమి ప్రభుత్వంలో ముగ్గురం కలిసి ఎన్డీఏ ప్రభుత్వం మనం ఉండడం, రాష్ట్రం ముందుకు పోతుంది, అభివృద్ధి సంక్షేమం అనేది ఈ రెండు ఖచ్చితంగా ముందుకు తీసిపోతున్నారు. మనము ఈరోజు ఉండే ఆర్థిక ఇబ్బందుల్లో ఎంత ఇబ్బందులు ఉన్నా కనీసం జిల్లాకి వంద కోట్లు నూట యాభై కోట్లు ఎంతో కొంత ఇచ్చి రోడ్లని, చిన్న చిన్న డ్రైన్లని, ఇంకోటి ఏదైనా కానీ ముందుకు తీసుకుపోయే కార్యక్రమంలో మన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా కృషి ఉంది. అట్నే ఉదయగిరికి జల్ జీవన్ మిషన్ కింద మన జిల్లా సెవెంటీ టూ పర్సెంట్ ఇంటింటికి కొలాయి, డెబ్బై రెండు పర్సెంట్ పూర్తయి ఉంది. మీకు తెలుసో తెలీదో కానీ ఇంటింటికి కొలాయి కనెక్షన్స్. ఇప్పుడు ఉదయగిరి సోమశిల వాటర్ నుంచి సేమ్ జల్ జీవన్ కింద మిషన్ కింద ఇంటింటికి కొలాయి ఈ కార్యక్రమం కూడా ఖచ్చితంగా నేను వెనకబడి ఉన్నాను. పైన జల్ శక్తి మినిస్టర్ని అది పనిగా ఈ ఇంటింటి కొలాయి కనెక్షన్లు ఇవ్వాలా చేయాలా అని పట్టుదలగా కూడా దాన్ని వెనకబడి ఉన్నాను. ఎందుకంటే వాటర్ అవసరం, ఇంటింటికి కొళాయి కనెక్షన్లు ఇచ్చేస్తారు, కానీ వాటర్ అవసరం, నీళ్ళు అవసరం. ఎక్కడి నుంచి ఆ నీళ్ళు రావాలి? మనకి ఇప్పుడు సోమశిలే దానికి. సో సోమశిల నుంచి మనం పైప్ లైన్ ద్వారా ఈ ఇంటింటికి కొలాయి జల్ జీవన్ మిషన్ కింద అది ప్రయత్నం చేసి ఎట్లయినా ఈ మెట్ట ప్రాంతం నీళ్ల సమస్య, తాగునీళ్ల సమస్య తీర్చాలనే ఒక పట్టుదలతో దాన్ని చాలా ప్రయత్నం చేస్తున్నాం. ఈ మధ్య ఆ మినిస్టర్ కూడా స్పందన బాగుండింది. దాన్ని అది డిపిఆర్ ఇవి చేయించి ముందుకు తీసుకుపోగలిగితే మళ్ళీ ఒక ఇంటింటికి కనెక్షన్, కొలాయి కనెక్షన్ కానీ ఇప్పిగలిగితే ఉదయగిరిలో మర్చిపోరు మీరందరూ. ఎందుకంటే మనుషులు మంచోళ్ళు, ఏది చేసినా దాన్ని గుర్తించుకొని మనిషిగా మర్యాదిస్తారు. ఈరోజు మీ అదృష్టం, మీకు మంచి ఎమ్మెల్యే దొరికాడు. సురేష్ వ్యక్తి మంచోడు. మేబీ ఈరోజు కొత్త ఉండొచ్చు, ఆయన కొత్త, నేను కొత్త, ఇద్దరం కొత్త ఉండొచ్చు, కానీ నేర్చుకుంటాం. నేర్చుకునేది పెద్ద సమస్య కాదు. నేర్పించే వాళ్ళు మంచోళ్ళు నా పక్క మన పక్కన ఉంటే నేర్చుకోవడం సులభం. మనకుండే లీడర్లు ఇద్దరు మంచి వ్యక్తులు, చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళిద్దరు కూడా వ్యక్తులు చాలా మంచివాళ్ళు, ఎప్పుడు కూడా మంచి కోరేవాళ్లే. సో మేము వాళ్ళ అంద వాళ్ళ షెల్టర్లో ఉన్నాం, వాళ్ళ నీడలో మేము ఉన్నాం. ఖచ్చితంగా మంచే చేస్తాం, మంచి జరగద్దు కూడా. ఉదయగిరి ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం. ఎందుకంటే నన్ను ఈరోజు ఈ స్టేజ్ మీద గెలిపించి మీ అందరూ ఇక్కడి వరకు తీసుకొచ్చారంటే, సురేష్ కూడా మేమిద్దరం ఈరోజు ఇక్కడి వరకు రాగలిగామంటే మీ అందరి పుణ్యం. అందరికీ కూడా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు భోంచేసిపోండి అని నా కోరిక.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.